ఇది Germany లో నాటుకోడి. దీని కాస్ట్ కేజీ వచ్చేసి 800 నుంచి 1000 రూపాయలు పడుతుంది.
Germany లో శాలరీ ఎక్కువ వస్తుంది, అలాగని ఖర్చులు కూడా ఎక్కువే ఉంటాయి. ఇప్పుడు మీకు ఎంత ఖర్చు అవుతుందో కూడా చూపిస్తాను మీకు. ఏమేమి వస్తువులు అయితే దొరుకుతాయి, అవి ఎంత రేటు ఉంటాయి, ఆ వస్తువుల కోసం మనం ఇండియాలో ఎన్ని షాపులు అయితే తిరగాల్సి వస్తుందో అదంతా మీకు చూపిస్తాను. ఏ వస్తువు చికెన్ కాడ నుంచి బ్రెడ్ కాడ నుంచి ఎంత కాస్ట్ ఉంటాయో కూడా చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. ఇక్కడ రేట్ల గురించి కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి.
ఇది వచ్చేసి అయిపోయిన బ్యాటరీస్ని పడేసే ప్లేసు. ఇది కూడా సూపర్ మార్కెట్లో ఉంటుంది. ఇక్కడ చెప్పాను కదా మ్యూల్ సాగ్రిగేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో. ఇక్కడ వంకాయలు కేజీ వచ్చేసి 289 రూపాయలు ఉన్నాయి. ఇక్కడ రెండు రకాల వంకాయలు ఉన్నాయి, ఒకటి నల్లవి, ఇంకోటి ఏమో బార్వి. క్యాప్సికమ్ కూడా సేమ్ రేటు 289. కేజీ టమాటా 230. మన దగ్గరలాగా ఈ కొత్తిమీరని పుదీనాని కట్టల్లా కట్టి అమ్మరు. ఇలా ప్యాకెట్స్లో 50 గ్రాముల ప్యాకెట్లు ఉంటాయి. ఈ ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 80 రూపాయలు పడుతుంది. పుదీనా అయినా ఒకటే సేమ్, కొత్తిమీర అయినా సేమ్ రేట్ పడతాయి. ఒక్కొక్క ప్యాకెట్ 50 గ్రాములు 80 రూపాయలు. పాలకూర హాఫ్ కేజీ 180, కేజీ వచ్చేసి 260. ఇక్కడ పెరుగు హాఫ్ కేజీ డబ్బాలు ఉంటాయి. హాఫ్ కేజీ వచ్చేసి 90 రూపాయలు పడుతుంది. ఇది Germany లో నాటుకోడి. దీని కాస్ట్ కేజీ వచ్చేసి 800 నుంచి 1000 రూపాయలు పడుతుంది. ఇవి చిన్న బాయిలర్ కట్ చేసి ఉంటాయి. కేజీ 500 పడతాయి. మనకి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ తీసేసుకోవచ్చు. Germany లో మొత్తంగా 3000 రకాల బ్రెడ్లు ఉంటాయి. ఇలాంటి షాపుల్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి 100 రూపాయల నుంచి హైయెస్ట్ రేట్ వచ్చేసి 1500 వరకు ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎన్ని రకాల బ్రెడ్లు ఉన్నాయో. వీటన్నిటిని 2 యూరోస్, 3 యూరోస్, 6 యూరోస్ అలా ఉంటాయి. ఈ బ్రెడ్ అయితే ఇప్పుడు ఆఫర్లో ఉంది 80 రూపీస్కి. బ్రెడ్ ప్యాకెట్ 80 రూపీస్ అనమాట. ఇవన్నీ కుకీస్ జోను అంటే బిస్కెట్స్ అనమాట. ఈ బిస్కెట్స్ రేట్స్ చూడండి. ఇక్కడ ఈ ఓరియో బిస్కెట్ రేట్ వచ్చేసి 330 రూపీస్ ఉంది. ఇంకొక పక్కకి వెళ్ళి చూడండి, ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. వీటన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయి చూడండి. 180 రూపీస్, 200, 230, 330 అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా బిస్కెట్స్ జోనే. ఇక నుంచి చాక్లెట్ స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇవి నా ఫేవరెట్ చాక్లెట్స్ మిల్కావి. ఇవి 230, 300 అలాగా కాస్ట్ రేంజ్ని బట్టి ఉంటాయి, మోడల్ని బట్టి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కాఫీ పౌడర్స్. మనకి Germany లో టీ పౌడర్ దొరకదు, కానీ కాఫీ పౌడర్ అయితే ఎక్కడన్నా దొరికేస్తుంది. ఈ నెస్కేఫ్ చూడండి, 1200 పడుతుంది పెద్దది, చిన్నది వచ్చేసి 700 పడుతుంది. ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. గ్రీన్ టీలు కాడి నుంచి అన్నీ ఇక్కడ 300 ఆ ప్యాకెట్ వచ్చేసి గ్రీన్ టీ లిప్టన్ వచ్చేసి 300 పడుతుంది. మన ఇండియాలో అయితే 120, 150 రూపీస్కి వస్తాయి. ఇవి మిల్క్ ప్యాకెట్స్. ఇవి 3.5 ఫ్యాట్ మిల్క్ ప్యాకెట్స్ వచ్చేసి ఆఫర్లో 110 రూపీస్ పడుతున్నాయి ఒక ప్యాకెట్, లీటర్ ప్యాకెట్. ఇవన్నీ మన ఇండియన్ స్పైసెస్ చూడండి. ప్రతిదీ ప్రతిదీ చాలా కాస్ట్ ఉంటుంది మన ఇండియన్ స్పైసెస్. ఇక్కడ 300. ఈ చిన్న చిన్న 100 గ్రామ్స్, 50 గ్రామ్స్ వచ్చేసి 300, 400. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇండియన్ స్పైసెసే. ఇవన్నీ కూడా చిన్న చిన్న 100 గ్రామ్స్, 50 గ్రామ్స్ వచ్చేసి 300, 400. మీరు చూస్తున్నారు కదా. పెప్పరు, ఈ పెప్పర్ కూడా 300 రూపీస్ పడుతుంది. అంటే 2.99 యూరోస్ పడుతుంది.
ఇక ఇవన్నీ సాస్లు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ టమాటా కెచప్ 150 రూపీస్, ఇవేమో 150. ఇదిగోండి, ఇది most important section, alcohol section. ఇక్కడ 99 రూపీస్ దగ్గర నుంచి 16,000, 17,000 వరకు ఉంటాయి. వీటి కోసం సపరేట్గా వైన్స్, బెల్ట్ షాప్లను ఉండవు. ప్రతి జర్మన్ మార్కెట్లోనూ ఇవి దొరికేస్తుంటాయి. ఇక్కడ చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో. ఒక బీర్లోనే 10 రకాలు ఉంటాయని చెప్పాను కదా. ఇంతకు ముందు కూడా మీకు ఒకసారి వీడియో చేశాను కదా ఏకర్ మైస్టర్ అని చెప్పేసి, అది కూడా ఆ బాటిల్ కూడా ఇక్కడ ఉంది చూడండి. దాని కాస్ట్ వచ్చేసి 3000. ఇదంతా స్టఫ్ జోను, అంటే బింగో ప్యాకెట్స్, లేస్ ప్యాకెట్స్. ఒక లేస్ ప్యాకెట్ కాస్ట్ యావరేజ్గా వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. ఇంకోటి వచ్చేసి ఇటు పక్క వాటర్ బాటిల్స్ ఉన్నాయి చూడండి. ఈ వాటర్ బాటిల్స్ లోయెస్ట్ ప్రైస్ వచ్చేసి 40 రూపీస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 180 రూపీస్. ఇది బియర్ జోను. ఇంతకుముందు దీని గురించి సపరేట్గా మీకు ఒక వీడియో కూడా చేసి పెట్టాను, కాస్ట్లు ఎంతని. ఒకసారి నా వీడియోస్లో చెక్ చేయండి. ఇగో ఇవన్నీ బియరు. ఇదంతా వచ్చేసి ఇది మేము కంపెనీలో ఇచ్చే బియర్ అది. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ నాన్ వెజ్ సెక్షన్కి వచ్చేసాం. ఇక్కడ ప్రాన్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఒక్కొక్క 200 గ్రామ్స్, 250 గ్రామ్స్, 600, 700. ఇక్కడ ఉన్న వాటిల్లో కల్లా అత్యంత హైయెస్ట్ కాస్ట్ ఇదే. 200 గ్రామ్స్ వచ్చేసి 10 యూరోస్, అంటే 1000 రూపీస్ పడుతుంది మనకి 200 గ్రామ్స్. ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్కి వచ్చాము. ఇవన్నీ డిష్ వాషర్లో పోసే లిక్విడ్స్. ఇంకా చూస్తున్నారు కదా, ఇది ఒకటి డిష్ వాషర్లో పోసే పౌడరు. ఈ పౌడర్ తీసుకున్నాము. 1 కేజీ వచ్చేసి 800 పడింది. ఇదేమో డిష్ వాషర్ బౌల్స్ క్లీన్ చేసేయడానికి ట్యాబ్లెట్. ఈ ట్యాబ్లెట్ పెట్టి ఆన్ చేయాలి. ఇంకోటి ఏంటంటే డిష్ వాషర్ క్లీన్ చేయడానికి ఏమో ఇందాక చూపించిన 800ది. ఇగో ప్రిల్లు. ఇది నార్మల్గా మన ఇండియాలో ఎంత ఉంటుందో తెలియదు నాకు. ఇక్కడ 140 రూపీస్ ఉంది కాస్ట్. దీని కాస్ట్ ఎంత తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇవి చిన్న చాక్లెట్ సెక్షన్. ఇది నాకు ఇష్టమైన చాక్లెట్, చూపిస్తాను. ఈ వీక్ నాకైన బిల్ వచ్చేసి 36 యూరోస్ 90 సెంట్స్. అంటే నాకు పడింది వచ్చేసి 3700 రూపీస్ పడింది. నేను మీకు అర్థం కావడం కోసమే ఈ 1 యూరోని 100 రూపీస్ వేసాను. ఇప్పుడైతే 106 రూపీస్ ఉంది. ఇది నా all time favourite Raffaello coconut chocolate. ఇది నాకు ఎంత ఇష్టం అంటే నేను అక్కడికి వెళ్ళిన ప్రతిసారి ఇవి రెండు ప్యాకెట్స్ అయితే ఖచ్చితంగా అక్కడ ఒకటి తినేసి ఇంటికి ఒకటి తెచ్చుకుంటాను. నాకు అంత ఇష్టం ఈ ప్యాకెట్. ఈ ఒక్క ప్యాకెట్ వచ్చేసి 200 పడుతుంది. 4 చాక్లెట్స్ ఉంటాయి ఇందులో.